వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మీపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని, పార్టీని బలోపేతం చేయాలని ఆ పార్టీ tenali సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. నియోజకవర్గ స్థాయిలో పార్టీ అనుబంధ కమిటీలకు నూతనంగా నియమితులైన అధ్యక్షులకు పలు సూచనలు చేశారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ tenali నియోజకవర్గ స్థాయిలో వివిధ అనుబంధ కమిటీలకు అధ్యక్షులుగా నియమితులైన పార్టీ నాయకులు శనివారం గంగానమ్మపేటలోని పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. పార్టీ నియోజకవర్గ మహిళా విభాగం అధ్యక్షురాలిగా నియమితులైన పన్నెండవ వార్డు కౌన్సిలర్ కొర్రా యశోద, నియోజకవర్గ ఎస్టీ విభాగం అధ్యక్షుడు పొట్లూరి అశోక్, సాంస్కృతిక విభాగం అధ్యక్షుడు అద్దేపల్లి లక్ష్మణ శాస్త్రి పార్టీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ను కలిశారు. తమకు పదవులు కల్పించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. పార్టీ కోసం చేస్తున్న కృషిని గుర్తించి లభించిన పదవులతో ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని శివకుమార్ వారికి సూచించారు. పార్టీ మీపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలుపుకోవాల్సిన బాధ్యత ఉందన్నారు. నియోజకవర్గంలో పార్టీ బలోపేతానికి నిరంతరం పనిచేయాలని సూచించారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు దేవరపల్లి కిషోర్, దేవరపల్లి భూషణం, కౌన్సిలర్లు షేక్ దుబాయ్ బాబు, వీర్లపాటి విజయమ్మ, కె స్వామినాయక్, చిక్కాల రవీంద్ర, అత్తోట కిషోర్, తమ్మా Sujatha Reddy, Sheikh Israt, Sheikh Zakeera, M Indira Priyadarshini, T Shanti, Mannava Shantisri, Y Jayaprada, S Shanthakumari, Gurram Hemalatha, Pittu Koteswararao, V Rajesh, G Sharma, K Tarak, Rajarajeshwari, Chella Yamini, Nimmaraju Prasad, Akkidasu Kiran Kumar పాల్గొన్నారు.
ఈరోజు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు tenali నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు శ్రీ అన్నాబత్తుని శివకుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మరి ఎస్టీసీల్ అధ్యక్షుడిగా tenali నియోజకవర్గం పోట్లూరి అశోక్ గారిని నియమించడం అనేది యానాదుల యూత్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఈరోజు ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఒకటే చెప్తా ఉన్నాను.
మాజీ ముఖ్యమంత్రి వారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు tenali నియోజకవర్గం ఎస్టీసీఎల్ నియమి నియమించిన నన్ను దీని దీన్ని పోషించిన యానాది యూత్ ఫెడరేషన్ ఎందేటి వెంకట సుబ్బయ్య గారికి, వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ గారికి, పదకొండవ వార్డు కౌన్సిలర్ కటారి హరీష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. ఎందుకంటే ఇలా ఇలా మా నాయకులందరూ ముందుండి నన్ను నడిపించి నన్ను ఈ స్టేజ్కి తీసుకొచ్చినందుకు చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. వీళ్ళు వీళ్ళు చెప్పిన మా ఇట్లా ఇట్లాగే కంటిన్యూ చేస్తూ ఆ వృత్తిని కొనసాగిస్తూ ఇలా నిర్మించుకుంటానని చెప్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. చాలా సంతోషంగా ఉంది ఈరోజు. ఎందుకంటే అశోక్, పోట్లూరి అశోక్ పదకొండవ వార్డు ఫస్ట్ నుంచి పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీలో ఏ ప్రోగ్రాం ఉన్నా కానీ ఎంతో నిబద్ధతతో కష్టపడి పనిచేసిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తికి ఈరోజు మన గౌరవ ఎక్స్ ముఖ్యమంత్రి వర్యులు పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన అన్నాబత్తుని శివకుమార్ గారు సహకారంతో ఈ tenali నియోజకవర్గ ఎస్టీసీఎల్ అధ్యక్షుడిగా రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మరింత బాధ్యత పెంచినట్టుగా ఉంది, ఇప్పుడు బాధ్యత పెట్టినట్టుగా ఉంది అశోక్కి. గతంలో ఏ విధంగా అయితే కష్టపడ్డాడో అంతకుమించి ఎక్కువగా కష్టపడి రాబోయే ఎలక్షన్స్ ఇంకా ఉన్నాయి, రెండు వేల ఇరవై ఎనిమిది కానీ ఇరవై తొమ్మిది కానీ అవ్వచ్చు. అప్పుడు పార్టీని బలోపేతం చేసి మన పదకొండో వార్డు కానివ్వండి, మన నియోజకవర్గం కానివ్వండి, tenali నియోజకవర్గం కానివ్వండి, మొత్తం పార్టీని బలోపేతం చేసి అన్నాబత్తుని శివకుమార్ గారిని మళ్ళా ఎమ్మెల్యేగా గెలిపించేటందుకు, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసేటందుకు మనస్ఫూర్తిగా కష్టపడతాడని ఆశిస్తూ ఈ బా బాధ్యతను ఇంకొంచెం ఎక్కువగా ఇతను భుజస్కంధాల మీద ఉంచుతూ పోట్లూరి అశోక్ ముందు ముందు బాగా పార్టీకి.
tenali నియోజకవర్గ మహిళా విభాగానికి అధ్యక్షురాలుగా మా పన్నెండో వార్డుకు సంబంధించిన కుర్రా యశోద నేను సెలెక్ట్ చేయటం మాకు చాలా సంతోషకరం. విద్యావంతురాలు, మంచి చదువు కలిగిన, డిసిప్లిన్ కలిగిన అమ్మాయి. గత ఐదు సంవత్సరాలుగా tenali కౌన్సిలర్గా చేస్తూ మా వార్డుకి చాలా సహకారం చేసి ఇక్కడ ఉన్న పెద్దలతో కలిసి తనకు కావాల్సిన సమస్యలని నెరవేర్చుకుంటున్న అమ్మాయి. తర్వాత ఎమ్మెల్యే గారికి గత ఆయన ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం కూడా చాలా తోడ్పాటు నుంచి ఆయనతో కలిసి పనిచేసిన యశోద ఈరోజు ఈ బాధ్యతని, పెద్ద బాధ్యత ఇవ్వటం కష్టతరమైన బాధ్యతని సమర్థవంతంగా చేస్తుందని, ఆమె చేయుటకు ఆమెకి దేవుడు ఎప్పుడు తోడుగా ఉండి ఆమెకు సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ యశోదకు నా దీవెనలు.
మరి ఈనాడు వైఎస్ఆర్సిపి తరఫున పదవులను అలంకరించిన ప్రతి ఒక్కరూ సామర్థ్యాన్ని కలిగి పార్టీ యొక్క పాలసీని ముందుకు నడిపించే మరి ధైర్యం కలిగిన వీరులు, వనితలు, మరి వీరందరికీ పదవులు వచ్చినందుకు ఆ పదవికి వెన్ను తేవాలని కోరుకుంటూ మరి వచ్చిన వారందరికీ పదవులు వచ్చిన వారందరికీ శుభాకాంక్షలు తెలియచేస్తూ మరి పన్నెండవ వార్డు యశోద అంచెలంచెలుగా ఎదిగి మంచి నాయకురాలు కావాలని తన వాయిస్ గళాన్ని మరి వైఎస్ఆర్ పార్టీ తరఫున మరి రాజధానిలో ఎగరాలని, ఎగిరించాలని, చిగిరించాలని కోరుకుంటూ.
ముందుగా ధన్య కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటున్నాను. ముందుగా మా గురువైనటువంటి మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ అన్న చేతుల మీదుగా నాకు ఎస్టీ గిరిజన మహిళనైనటువంటి నాకు ఇంత పెద్ద పదవిని, బాధ్యతని నా మీద నమ్మకంతో అన్నగారు నాకు ఇచ్చారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈవెన్ కౌన్సిలర్ టికెట్ ఇచ్చినప్పుడు కూడా చాలా హోప్ఫుల్తోనే నా మీద నమ్మకంతో ఇచ్చారు. అదేవిధంగా ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ గత నాలుగున్నర సంవత్సరాల క్రితం టౌన్ మెజారిటీతో పన్నెండో వార్డు ముందుకొచ్చింది. ఇప్పుడు ఏ విధంగా అయితే నమ్మకంతో, నా మీద నమ్మకంతో ఈరోజు నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలుగా ఏదైతే నాకు పదవి బాధ్యతలను అప్పగించారో అది సక్రమంగా నిర్వర్తిస్తానని, నేను అన్న వేసే అడుగులో నేను కూడా ప్రతి అడుగు వేసుకుంటూ ఒక సమిధనై ప్రజలకు సేవ చేసుకుంటానని, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలుగా మహిళలందరికీ నా తోడ్పాటును ఇస్తానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నాకింత పదవి బాధ్యతనిచ్చిన అన్నగారికి మరియు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు.
మన కళాకారుల సంఘం తరపు నుంచి కానీ, కళా పరిషత్ తరపు నుంచి కానీ, వైఎస్ఆర్ పరిషత్ తరపు నుంచి కానీ ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి ఎన్నో నాటికలు, నాటకాలు డైరెక్షన్ చేసి నటించి ప్రొడ్యూసర్గా ఉండి ఎన్నో వీడియోలు చేసి ఇటువంటి కార్యక్రమాల ద్వారాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంతో మేలు చేసినటువంటి మన లక్ష్మణ శాస్త్రి గారికి ఈ రోజున మండల సాంస్కృతిక శాఖ అధ్యక్షులుగా నియమించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నాకు ఈరోజు ఈ పదవి ఇచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ పదవి ఇవ్వడానికి దోహదపడ్డ మా అన్న, మా బాస్, మా నాయకుడు, మా లోకల్ శివన్న గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నాకు ఇంత పెద్ద పదవిని ఇచ్చి నా మీద ఇంత నమ్మకాన్ని పెట్టుకున్న మా లోకల్ శివన్న గారికి ఆయన ఆయన పెట్టిన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా, కళాకారులకి ఎటువంటి బాధ కలగకుండా నా తరఫు నుంచి వైఎస్ వైఎస్ఆర్ పార్టీకి ఏమి రావాలో, ఎంత జనాలు వెళ్ళాలో ఎలా వెళ్ళాలో వెళ్తానని, అదేవిధంగా నా వంతు కృషి చేసి మా నాకు ఈ పదవి ఇచ్చిన మా శివన్నకి మంచి పేరు తీసుకొస్తానని, నాకు ప్రతి విషయంలో దోహదపడ్డ మా సోదర సమానులైన ఆరాధ్యుల కన్నా గారు, అదేవిధంగా పిట్టు వెంకట కోటేశ్వరరావు గారు, మా బ్రదర్ అయిన ఆనంద శర్మ గారు, ప్రసాద్ గారు, రాజేష్ గారు, అదేవిధంగా వినయ్, చల్లా యామిని గారు, వీళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.